ఫ్రెండ్స్, జగన్ కి బిగ్ షాక్, నారా లోకేష్ కి ఆ పదవి. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లేఖని కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖని కామెంట్ చేయండి. లేఖని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, నారా లోకేష్కు మరో అరుదైన గౌరవం దక్కింది. ఆస్ట్రేలియా ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా నిర్వహించే స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో భాగస్వామ్యం కావాలని ప్రత్యేక ఆహ్వానం పంపింది. అయితే ఆస్ట్రేలియన్ హై కమిషన్ మానవ వనరులు, అదేవిధంగా సాంకేతిక, ఆర్థికాభివృద్ధి రంగాల్లో ఏపీ నాయకత్వాన్ని ప్రశంసించిన ఆస్ట్రేలియా ప్రభుత్వం ఈ మేరకు స్పెషల్ విజిట్స్ ప్రోగ్రాంలో భాగస్వామ్యం కావాలని ఆస్ట్రేలియా ప్రభుత్వం మంత్రి నారా లోకేష్ను కోరింది. గత ఇరవై ఏళ్లలో భారతదేశంలోని ప్రముఖ రాజకీయ నాయకులు ఈ కార్యక్రమం ద్వారా ఆస్ట్రేలియాలో పర్యటించారని వెల్లడించింది. అంతేకాకుండా రెండు వేల ఒకటిలో ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఎస్విపిలో భాగస్వాములు అయ్యారని ప్రకటించింది. ఈ విధంగా అయితే నారా లోకేష్కి ఒక అదృష్టం కలిగిందని చెబుతూ ఉంటున్నారు. ఆ పదవి ఆ పదవి అయితే ఆయనకి దక్కింది. మన ఆంధ్రప్రదేశ్ యొక్క గౌరవాన్ని నిలబెట్టారని చెప్పేసి చాలామంది అయితే చెబుతూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.